పరమ పూజ్యులు గౌరయ్య గారు రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము. ఇప్పటిదాకా అయ్యగారులే మాట్లాడుతున్నారు. వారు పూజ్యులు, ఎంతో దూరం నుంచి వచ్చి సమయం ఇచ్చినారు. కాబట్టి 2 నిమిషాలు మాట్లాడగానే శివుడికి చల్లని అభిషేకము, చల్లని అభిషేకం. మనం చల్లగా ఉండాలంటే చల్లని గంగా నీరు తీసుకుని చల్లని అభిషేకం చేసుకుందాం.
శ్రీ నిలయంబు సూర్యగిరి చిన్మయ తేజము జందగోరితిన్ వాణివి లక్ష్మీ పార్వతివి పావనమూర్తివి ప్రస్తుతింతు నా మానసమందున నిలచి మంగళ వాగ్ఝరి సాధనిమ్ము సంమౌని జనాశ్రితావరద మన్నన జేయవే వీరధర్మజా. వాలిన భక్తి మృక్యద నవారిత తాండవ కేళికిల్ దయాశాలికి శూలికిల్ శిఖరిజా ముఖ పద్మమయూక మాలికిల్ బాల శశాంక మౌళికి కపాలికి మన్మథ గర్వ పర్వతోన్మూలికి మన్మథ గర్వ పర్వతోన్మూలికి నారదాది ముని ముఖ్య మనస్సరసీరుహాళికి.
5 నిమిషాలు ముఖ్య వక్తకు అవకాశం ఇద్దాం.
అద్భుతమైనటువంటి షాద్నగర్ పట్టణంలో
కూర్చోండి సార్, అందరూ ఒక 5 నిమిషాలు.
యాదగిరి నివాస్ శ్రీనివాస కవలలుగా పుట్టినటువంటి వారు ఈ రోజున నిజంగా పరమేశ్వరుని యొక్క కరుణను పొంది వారు గణేశుడు సుబ్రహ్మణ్య స్వామిలాగా అనేకమైనటువంటి విఘ్నములను కూడా ఓర్చి భగీరథ ప్రయత్నం చేసి హైదరాబాద్ భాగ్యనగరంలో ఉన్న కోటి దీపోత్సవాన్ని షాద్నగర్నికి తరలించినారు అంటే ఎంత విచిత్రమో మనం ఒకసారి ఆలోచించాలి. దీనికి అంతటికీ కారణం ఎవరంటే మూల కారణభూతురాలైనటువంటి అమ్మవారి యొక్క కటాక్షమే వారికి ఉన్నది కాబట్టి వారు రాగలిగినారు. అందుగురించే అంటారు, ఏమని అంటారు తెలిసిన, వాస్తవికంగా పరమాత్ముడు ప్రత్యక్షం కావాలన్నా, పరమాత్ముడి యొక్క కరుణ కలగాలని అన్నా తండ్రులందరూ కూడా కొడుకుల కొరకు తండ్రులు పరిగెత్తుకుని వస్తారట. అందుగురించే వాగార్థావివ సంపృక్తౌ వాగర్తః ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
అంటాడు. అంటే వాక్కును విడిచిపెట్టకుండా ఏ రకంగా అయితే శబ్దం ఉన్నదో, ఆ యొక్క చంద్రుడిని విడిచిపెట్టకుండా ఏ రకంగా వెన్నెల ఉన్నదో, ఆ రకంగా ఆ యొక్క పిల్లలను అంటే జగత్ కుటుంబమును పోషిస్తున్నటువంటి ఆ పరమేశ్వరుడు, ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుడు ఈ లోకమంతా ఉండేటటువంటి ఆ యొక్క పిల్లలను కాపాడడానికి కార్తీక మాసంలో నందివాహన ఆరూఢుడై ప్రమదగణాలందరూ కూడా పరిగెత్తుకొని వస్తూ ఉండగా ఎక్కడెక్కడ దీపోత్సవాలు జరుగుతున్నాయో, ఎక్కడెక్కడ ఆనందకరమైనటువంటి ఉత్సవాలు జరుగుతుంటాయో, ఎక్కడెక్కడ అభిషేకాలు జరుగుతుంటాయో అక్కడక్కడ పరమాత్ముడు పరిగెత్తుకొని రాని వస్తాడట. అలా ఈ షాద్నగర్ పట్టణంలో కూడా నియోజకవర్గంలో ఉండేటటువంటి అధికారులు, అనధికారులు, పెద్దలు, చిన్నలు అందరూ కూడా ఈ యొక్క అభిషేక కార్యక్రమంలో పాల్గొంటారు. అభిషేకం అంటే ఏంది, అసలు కార్తీక మాసం అంటే ఏంది అంటే కార్తీక మాస సంప్రాప్తే పంచకృత్యాని కురు, పంచకృత్యాని కురు అని అంటాడు. అంటే కార్తీక మాసము లోపల 5 కృత్యాలు తప్పనిసరిగా చేయాలట. ఏమా 5 కృత్యాలు అంటే స్నానం, దీపంచ, దానంచ, అభిషేకంచ విశిష్యతే అని చెప్పినారు. అంటే స్నానం చేయాలి అని అంటారు. అంటే రోజు స్నానం చేయకుండా ఉంటారా? ఏమి ఉండదు కదా. కానీ ఒక కార్తీక మాసంలోనే ఎందుకు స్నానం చేయమని అంటారు అంటే కార్తీక మాసం లోపల శరదృతువు లోపల పరమేశ్వరుడి యొక్క శిరోభాగములో ఉండేటటువంటి ఆ చంద్రుడు శరత్కాల మేఘం లోపల అమృత కిరణాలు వెదజల్లుతూ ఉంటాడట. ఆ అమృత కిరణాలు ఎప్పుడు ఉంటాయి అని అంటే 2:45 నుండి 3:45 వరకు ఋషి స్నానము, 3:45 నుండి 4:45 వరకు దేవతా స్నానము, 4:45 నుండి 5:45 వరకు మనుష్య స్నానము. 6 తర్వాత స్నానం గురించి చెప్పలేదు వేదం. అందుగురించే శతం విహాయ భుంజీత సహస్రం స్నానమాచరేత్ లక్షం విహాయ ధాతవ్యం కోటిం త్వక్త్వా హరిం భజేత్. 1000 కార్యములను వదిలిపెట్టైనా పర్వాలేదు, స్నానం చేయాలి. స్నానం చేయాలంటే ఎప్పుడు చేయాలి? ఏ 10 గంటలకో 11 గంటలకో చేస్తే అది స్నానము కాదు. ఎందుకు స్నానం కాదని అంటారంటే చంద్రుడి యొక్క అమృత కిరణములను తొందరగా ప్రసారం చేస్తున్నటువంటి ఆ కిరణములను వాటిని తీసుకొని లోకములో ఉన్న ప్రజలందరికీ కూడా ఆయుష్ను అందించగలిగినటువంటి వాడు ఎవరు అంటే చంద్రుడు. ఆ చంద్రుడి కిరణములను తొందరగా మరి వాటిని తీసుకునేటటువంటి శక్తి ఒక నీటికి మాత్రమే ఉందట. దేనికున్నది? నీటికున్నది. ఆ నీరు ఏంటి? అమృత కిరణాలను ప్రసరింపజేస్తూ ఉంటది. అందులో దేవతలందరూ కూడా స్నానం చేసి ఉంటారు.
ఋషులు స్నానం చేసిన తర్వాత, దేవతలు స్నానం చేసిన తర్వాత అప్పుడు మానవులు వెళ్ళి ఏం చేస్తారంటే స్నానం చేస్తారు. అందువల్లనే ఆ స్నానానికి అంత ప్రత్యేకత ఉన్నది. తెలిసో తెలియకనో అయ్యప్ప స్వాములు, శివస్వాములంతా కూడా ఈ కార్తీక మాసంలో 45 రోజుల పాటు స్నానం చేయడం వలన తెలియకుండానే వాళ్ళ ఆరోగ్యాలన్నీ నయమయ్యి వాళ్ళు ఏమైతారంటే సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు అని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇది స్నానానికి ఉన్నటువంటి ప్రత్యేకత. అందుగురించే స్నానం అప్పుడు చేయాలంటారు. అందుగురించే ఉత్తరాయణ పుణ్యకాలం అంతా కూడా ప్రతిష్టాకాలం, దక్షిణాయన పుణ్యకాలం అంతా కూడా ఉపాసన కాలం. అరే ఒరే నాన్న, ఈ ఉపాసన కాలంలో యమధర్మరాజు యొక్క కోరలు ఎలా తెరుచుకుని ఉంటాయట. అందుగురించే కాలాతీతుడైనటువంటి వాడు కాలపురుషుడు. ఆ కాలపురుషుడు మన వెనుక వైపున ఉన్నాడు. ఆయన చూస్తూ ఉంటాడు, ఎవడు ఏ విధంగా మేలు చేస్తున్నాడు, ఎవడు ఏ రకంగా పుణ్యకార్యాలు చేస్తున్నాడు, అది చూస్తూ దానికి తగిన ఫలితాన్ని అందిస్తాడట. ఎవరు? ఆ పరమేశ్వరుడు. అందుగురించే ఆయన కాలాతీతుడై ఉన్నాడు. ఆయన ఎక్కడున్నాడు? కాలాతీతుడై ఉన్నాడు ఆయన. అందుగురించే కాలో హి పురుషో భగవాన్ అని చెప్పింది మనకు వేదం. అంటే కాలుడే, కాలాతీతముగా ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడే ఈ పురుషోత్తముడుగా మారి ఈ లోకాన్నంతటిని కూడా పరిపాలన చేస్తూ ఉంటాడట. ఇంతకు మొదలు మన అయ్యగారు చెప్పినారు, మార్కండేయుడు కూడా ఏమైపోతాడట? శివనామము చెప్తే అవి భూమిలాగా మారిపోతాయట. శత్రుండతి మిత్రుడవు విషము దివ్యాహారమవు నెన్నగా నవనీ మండలి లోపల శివ శివేత్యాభాషి నొల్లాసికల్ శివనీ నామము సర్వవశకరమము శ్రీకాళహస్తీశ్వర. ఆ మహానుభావుడు ఎంతగా చక్కగా చెప్పినాడు. పవి పుష్పంబగు, పవి పుష్పంబగు అంటే రాళ్ళు పుష్పాలైపోతాయట. రాళ్ళు పుష్పాలైపోతాయట. ఏమి చిత్రమో మీరు ఆలోచన చేయండి. పూర్వకాలం లోపల ఒక రాజుగారు శివుడి అభిషేకం చేస్తూ ఉంటే అందరూ కూడా ఆనందంగా ఇట్లే వచ్చినారు. షాద్నగర్ పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళందరూ వచ్చినారట. ఒకడు ఒక భిక్షగాడు వచ్చినాడు. ఆ భిక్షగాడు కూడా రోజు ఏం చేసేవాడు అంటే ఇక్కడ నమస్కారం చేసుకొని ఓం నమః శివాయ చెప్పండి ఒకసారి అని చెప్తూ ఒక్కసారి నమస్కారం చేసి వెళ్ళేవాడట. అట్లా చాలా సంవత్సరాలు గడుస్తూ ఉన్నది. గడుస్తూ ఉంటే ఆ ఊరులోకి ఒక పేదవాడు, పేదింటి పెద్దవాడు, చాలా వయసులో పెద్ద ఉన్నటువంటి వాడు ఏం చేస్తాడంటే ప్రతిరోజు వచ్చి నమస్కారం చేసుకొని పొలంలోకి వెళ్ళేవాడట. వెళుతుంటే ఒకసారి ఏం జరిగిందో తెలుసునా? బ్రహ్మాండమైనటువంటి కుంభవర్షం కురిసింది. కుంభవర్షం కురిస్తే అక్కడ శివాలయం అంతా కూడా మునిగిపోతూ ఉన్నది. ఎవ్వరు కూడా దర్శనానికి రావడం లేదు. దర్శనానికి రాకపోతే అప్పుడు అందరూ కూడా ఇళ్ళన్నీ తాళాలు వేసుకొని కూర్చొని ఎవరు దర్శనానికి రాలేదట. రాకపోతే ప్రతిరోజు కూడా వచ్చి వాడు నమస్కారం చేసుకునే అలవాటు కాబట్టి, రుద్రాభిషేకం చేస్తూ ఉంటే చూసే అలవాటు కాబట్టి ఆ భిక్షుకుడు ఏం చేసినాడంటే వచ్చి ఒకసారి చూసి అక్కడ ఉన్నటువంటి ఒక రాయిని తీసుకొని ఓం నమః శివాయ అనండి ఒకసారి అని ఒక్కసారి ఆ రాయిని తీసుకొని ఆ గుళ్ళోకి విసిరినాడట. విసిరితే ఎన్ని రాళ్ళు విసిరినాడో అన్ని రాళ్ళు పుష్పాలుగా మారినాయట. ఎంత విచిత్రమో చూడండి, భక్తి అంటే అది. అంటే పవి పుష్పంబగు అగ్ని మంచగు నకోపరంబు భూమి స్థలంబగు శత్రుడతి మిత్రుడవు విషము దివ్యాహారమవు ఎన్నగా శివ శివేత్యభాషణోల్లాసికి శివనీ నామము సర్వవశ్యకరమవు శ్రీకాళహస్తీశ్వర. శత్రువు కూడా మిత్రుడైపోతాడట, గుర్తుపెట్టుకోండి. అంతేకాదు, శత్రువు మిత్రుడైపోతాడట, విషము దివ్యాహారం అయిపోతుందట. అటువంటి గొప్ప శక్తి ఆ యొక్క శివనామము లోపల ఉన్నది. అంటే అభిషేకాత్ ఆత్మశుద్ధి, అభిషేకం చేస్తే ఆత్మశుద్ధి అవుతుందట. మీరు ఆలోచన చేయండి, అభిషేకం చేస్తే ఆత్మశుద్ధి అవుతుంది అంటే అర్థం ఏమి అంటే, స్నానము చేస్తే శరీరం శుద్ధి అవుతుంది, కానీ ఒక్కసారి పరమేశ్వరుని పైన కాసిన్ని మంచి నీళ్లు పోస్తే మన మనసులో ఉండేటటువంటి హృదయాలన్నీ కూడా పవిత్రమైపోతాయట. అందు గురించి ఏం చెప్పినారు తెలుసా? ఇప్పుడు అయ్యగారు అన్నారు, శాంతాయ స్వాహ, శాశ్వతాయ స్వాహ, శంభవే స్వాహ అని నోట్లో మూడు సార్లు ఆచమనం చేసినారు. ఎందుకు అంటే లోపల కూడా పవిత్రం కావాలంటే భగవన్నామముతో కూడుకున్నటువంటి ఆ యొక్క గంగా జలము నోటిలోకి వెళ్ళాలి. ఆ నోటిలోకి వెళ్ళింది కాబట్టి మీరంతా కూడా పవిత్రీకరణ చేసినారు. ఇప్పుడు అభిషేకం జరుగుతూ ఉన్నది. ఈ అభిషేకం వలన ఆయన ఆనందపడతాడు. ఆ ఆనందం వలన ఏమైతుందో తెలుసునా? నీ శరీరములో ఉండేటటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యములన్నీ కూడా పటాపంచలైపోతాయి. అందుగురించే అతడికి పంచామృతం అంటే ప్రీతి, అతడికి అన్నిటికంటే గంగాజలం అంటే ప్రీతి. అంటే అందుగురించి ఒక మహానుభావుడు అన్నాడు, అయ్యా, తెలిసో తెలియకనో ఏ మహానుభావులైనా, యోగులైనా, పండితులైనా, అమాయకులైనా, స్త్రీలైనా, సామాన్యులైనా ఒక్కసారి ఏం చేయాలంటే ఆయన యొక్క లింగం పైకి నీలకంఠుని శిరసుపై నీళ్లు జల్లి, నీలకంఠుని శిరసుపై నీళ్లు జల్లి పత్తి రిసుమంత నెవ్వడు పరవైచు కామధేనువు వానింటి గాడి పశువు అల్ల సురశాకి వానింటి మల్లె చెట్టు. ఎంత అద్భుతంగా చెప్పినారు చూడండి. ఎవడైతే నీలకంఠుని శిరస్సు పైన తెలిసో తెలియకనో ఒక గ్లాసు నీళ్లు అలా చల్లితే చాలట. చప్పట్లు కొట్టండి ఆనందంగా. చప్పట్లు అనేటటువంటి ఆ మంచి నీళ్లను మీరు కూడా శివుని పైన అభిషేకం చేయండి. చూసిన వాళ్ళకు కూడా పుణ్యమే. అభిషేకం జరుగుతూ ఉంటే ఆ గంగా శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అద్భుతమైనటువంటి ఆనందంతో కూడుకున్నటువంటి అభిషేకం జరుగుతున్నది. చూసినటువంటి వాళ్ళందరూ కూడా ఎవరైతే తిలకించారో తిలకించినటువంటి వాళ్ళందరూ కూడా భావశుద్ధి కలుగుతుంది అంటారు. అందుగురించి అంటారు, భావశుద్ధి కలగాలి. భావనాపరంగా కూడా మనం ఆ పరమాత్ముడి యొక్క అభిషేకంలో పాల్గొంటున్నట్టుగా మీరు భావించుకోండి అమ్మా అందరూ కూడా.
గట్టిగా చప్పట్ల ద్వారా వారిని అభినందిద్దాం. అందరూ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు. అయ్యగారులు ఇక్కడ కూర్చున్న వాళ్ళు అయ్యగారు గట్టిగా చప్పట్లు కొట్టండి. సరిపోతుంది.
నమ ఊర్వ్యాయ నమః ఊర్వ్యాయ నమః పర్ణాయ నమః వర్ణసిద్ధాయ నమో వక్రమానాయ నమః ప్రక్షిణరే నమః ప్రక్షిణరే నమో
అభిషేకం అనంతరం తదుపరి కోరుతున్నాం.